హలో అండి అందరికీ, welcome to my channel all rounder ammu. ఈరోజు నేను మన పూర్వీకులు తినే చింత చిగురు పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దానికోసము ముందుగా మనము చింత చిగురు తీసుకొచ్చుకోవాలి. తెచ్చుకున్నాక ఇక్కడ పెద్ద పెద్ద పుల్లలు కనిపిస్తున్నాయి కదా, అవన్నిటిని తీసి నీట్గా క్లీన్ చేసుకోండి. ఈ చింత చిగురులో మన బాడీకి కావాల్సినటువంటి కొన్ని రకాల విటమిన్స్ ఉన్నాయండి. అది vitamin A, vitamin C, calcium and iron కూడా పుష్కలంగా లభిస్తుంది. ఇది సీజనల్లోనే దొరుకుతుంది కదా, అలా దొరికినప్పుడే మనం తెచ్చుకొని మంచిగా ఇలా చట్నీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ ఈ చట్నీ చేసుకోవడం చాలా సింపుల్ అండి, ఒక 5 to 10 మినిట్స్లోనే అయిపోతుంది. So let's start now preparation. పొయ్యి మీద పెనం పెట్టి పెనం హీట్ అయిన తర్వాత ఒక పిరికడంతా తెల్ల నువ్వులు తీసుకొని వేయించుకోండి. ఈ నువ్వులను లో ఫ్లేమ్లోనే వేయించుకోండి, ఎందుకంటే నువ్వులు బాగా వేగుతాయి, అప్పుడు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. నువ్వులు చల్లారేలోపు మనం తెచ్చుకున్న చిగురునంతా శుభ్రంగా కడుక్కొని దాన్ని పక్కన ఉంచుకొని నీళ్ళు మొత్తం వడవనివ్వండి. ఇలా నీళ్ళన్నీ వడిచిన చిగురును ఒక గిన్నెలోకి తీసుకొని ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసి స్టవ్ వెలిగించి ఈ గిన్నెను పొయ్యి మీద పెట్టుకొని లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడికించుకోండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనివ్వండి. ఉడికించిన చిగురు చల్లారేలోపు ఒక 5-6 ఎండుమిర్చి, మా మిర్చి చాలా కారం ఉంటాయి కాబట్టి నేను కొద్దిగా తీసుకున్నానండి. మీరు కారానికి తగినంత మిర్చి తీసుకొని ఒక 2 చుక్కల నూనె వేసుకొని కొద్దిగా వేగనిచ్చి స్టవ్ ఆపేసి చల్లారనివ్వండి. ఇప్పుడు మనం వేయించుకున్న నువ్వులను ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని మన టేస్ట్కు సరిపడినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న ఎండుమిర్చిని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి ఇలా. తర్వాత మనం ఉడికించుకున్న చింత చిగురు ఉంది కదా, అది ఈ గిన్నెలో వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి. పట్టుకున్న చట్నీకి మనం ఇప్పుడు పోపు వేసుకుందాం. 4 వెల్లుల్లిని ఇలా సన్నగా కట్ చేసుకోండి. తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి.
బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు వేసి చిటపటలాడాక మనం తరిగి పెట్టుకున్న వెల్లుల్లిని వేసుకొని వేగనివ్వండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసి కొద్దిసేపు వేయించండి. ఇవి కొద్దిగా పంటికి తగిలితే బాగుంటాయి, ఎక్కువ వేయించొద్దు. తర్వాత ఈ మనం చేసుకున్న పచ్చడిని తీసుకొని ఈ పోపులో బాగా కలిసేలా కలుపుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ అయిన చింత చిగురు పచ్చడి ready. Thank you for watching. Please like, share and subscribe my channel.